Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ycp ఎంపీ రఘురామకృష్ణంరాజుకు ఆ టికెట్ దక్కకపోవడాన్ని ఎట్లా చూస్తారండి?
అసలు దక్కకపోవటం ఏంటి, దక్కుతుందని ఎలా అనుకున్నారు? మీరేమని అనుకున్నారు? నేను మొదటి నుంచి కూడా ఇలాంటి రాజకీయ నాయకుడిని ఏ పార్టీని ఎంకరేజ్ చేయదు. అది ఎంత అధ్వానమైన పార్టీ అయినా, bjp లాంటి వ్యక్తిత్వం కోల్పోయిన భ్రష్టు పార్టీ అయినా, చంద్రబాబు లాంటి అబద్ధాల అరబోత పార్టీ అయినా సరే, అంతటి హీనమైన పార్టీ కూడా రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేయదు. ఎందుకంటే నువ్వు ఒక పార్టీలో గెలిచావు, ఆ పార్టీ నీకు నచ్చలేదు, గెలిచేటప్పుడు ఆ పార్టీ సింబల్ వాడుకున్నావు, గెలిచావు. గెలిచిన తర్వాత పార్టీ సింబల్ కాదు, నాయకుడు కాదు, నా వల్లే నేను గెలిచావు అన్నావు. ఏదో భేదాభిప్రాయాలు వచ్చాయి, తప్పులేదు, రావాలి రాకూడదని నేను వచ్చినాక bjp వచ్చినప్పుడు రియల్ నాయకుడు అయితే, రియల్ లీడర్ అయితే, నువ్వు నిజంగా నీకు నీతి నిజాయితీ రీతి ఉంటే రిజైన్ చేయి. రిజైన్ చేసి 6 నెలలు బైపోల్స్ వస్తుంది, నిలబడి మళ్ళీ మొగాళ్ళలాగా నిలబడి గెలువు. అది వదిలేసి పదవి వదులుకో, దానివల్ల వచ్చే బెనిఫిట్లు వదులుకో, కేంద్రంలో వచ్చే బెనిఫిట్లు మీ ఎంపీకి వచ్చే డబ్బులు అవి వదులుకో. ఆ సిగ్గు లేకుండా అవన్నీ అనుభవిస్తూ మళ్ళీ ఇక్కడ నీకు సీట్ ఇచ్చిన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ 24 గంటలు ఎవరు పంచనం ఇంకోళ్ళ పంచనం చేరి కూర్చుని, ఇది ఆడా కానీ మగ కానీ సిగ్గు శరం లేని ఒక పద్ధతి లేని రాజకీయం. ఇలాంటి శుద్ధ రాజకీయాన్ని ఏ పార్టీ కూడా అంగీకరించదు. అందుకని అతనికి ఎవ్వరూ సీట్ ఇవ్వరు, ఇచ్చినా గెలవడు, గెలవడు, ఎవ్వరు ఇవ్వరు. ప్రజల్లో అసహ్యత ఏర్పడదు, ఒక అసహ్యం ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా ఒక నాయకుడి మీద కోపం ఇష్టం లేకపోయినా పర్వాలేదు కానీ అసహ్యత ఏర్పడకూడదు. ఈ రామకృష్ణరాజు మీద ప్రజలకి అసహ్యత ఏర్పడింది. ఏం అరే దమ్ముంటే రిజైన్ చేయవయ్యా, ఈ సొల్లు బాబులు ఎందుకు టీవీలో కూర్చొని, దమ్ముంటే రిజైన్ చేయి, 6 నెలల్లో బై ఎలక్షన్స్ వస్తాయి, నిలబడి మంచి శంషీర్ గారు గెలువు, మళ్ళీ అప్పుడు మాట్లాడు. ఎందుకు సొల్లు డిబేట్లో కూర్చుని ఆపోజిషన్ ప్రత్యక్ష పార్టీలు సకరాకుతో ఎందుకు మొగాళ్ళలాగా మాట్లాడని ప్రజలే అంటున్నారు. కనుక అతను సీటు రాకుండా పెద్ద విషయం కాదు.
ఓకే. ఇప్పుడు ఆయన tdp లో చేరి ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయనకు tdp అధిష్టానము ఆ స్పీకర్గా రేపు tdp అధికారంలోకి వస్తే ఆ స్పీకర్ పదవి ఇస్తారని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ఒకవేళ స్పీకర్గా ఆయన ఉండే అవకాశం ఉందా?
మొన్న ఇద్దరు pawan kalyan చంద్రబాబు కూర్చుని ఉండగా అదే మీటింగ్లో మైక్ పుచ్చుకుని పెద్ద పోటుగాళ్ళలాగా మాట్లాడాడు ఈయన. నాకు ఇస్తారా సీటు, ఇస్తారా ఇస్తారా, వాళ్ళిద్దరు ముందే చెబుతున్నా, నేను నరసాపురం టికెట్లకు నేను పోటీ చేస్తున్నాను, ఈ కాంబినేషన్ ఈ మిత్రపక్షం ఈ దీంట్లో ఈ పొత్తులో నేను భాగంగా నేను కంటెస్ట్ చేస్తున్నానని చెప్పాడు ఆయన. ఏమైంది? వాళ్ళిద్దరు ముందుగా చెప్పాడు, వాళ్ళిద్దరూ అక్కడే కనపడిపోయింది. ఆ షార్ట్స్ చూస్తే ఆయన చెప్తున్నప్పుడు చంద్రబాబు లుక్స్, pawan kalyan అవి కనపడ్డాయి అక్కడే. అంటే ఏది పాప వాగుతున్నాడు అన్నట్టు లెక్స్ ఇచ్చారు. ఇది ఏమైంది? అదే రేపు ఇది కూడా. ఆయన ఏదో సొలువాగుడు అలవాటు పడిపోయాడమ్మా. ఆ సొలువాగుడికి కొన్ని ఛానల్స్ ఆయనకి స్పాన్సర్ చేసినాయి. ఆ స్పాన్సర్ తోటి లేకపోతే అసలు ఆ ఛానల్స్ కూడా స్పాన్సర్ చేయకపోతే అతను పట్టించుకుని నాదుడు ఉండేవాడు కాదు. అవి స్పాన్సర్ చేయబట్టి కాస్త ఏదో ఛానల్ని బట్టి వినటం మొదలెట్టాడు. వినేవాడు ఉన్నాడు, వినేవాడు చెప్పేవాడికి లోకు అని వినేవాడు ఉన్నారని ఈయన సొల్లు వాగటం తప్పితే is unfit to be a political candidate.
okay. ఇప్పుడు ఈ నెల 30 నుంచి ఏపీలో pawan kalyan వారాహి యాత్ర, ఇక ycp తాట తీస్తామని చెప్తున్నారు.
అదే ఈ వాగుడు మానేయమండి, యాత్ర చేసుకోమనండి, ప్రజలు అభిమానం పొందమనండి. అంతేకాని ఈ సొల్లు వాగుడు వద్దు. తాట తీస్తాము, తోలు తీస్తాము, ప్రజలు ఆల్రెడీ తాట తీస్తా ఉన్నారు, మొదలెట్టేశారు. మీరు pawan kalyan ఈ వాగుడు మానితే తప్పితే మనిషిగా అతనికి విలువ రాదు. అతను విలువ ఆల్మోస్ట్ పోగొట్టేసుకున్నాడు. 80% pawan kalyan వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. pawan kalyan మాట కట్టుబడి తను bjp కాంబినేషన్లో వెళ్తున్నాము, 2020లో ఒక అండర్స్టాండింగ్ అనుకున్నా, అండర్స్టాండింగ్ కంటిన్యూ అయ్యి ఉండే పాటికి ఇది ఒక థర్డ్ ఫోర్స్గా పవను జగన్ వద్దు, చంద్రబాబు వద్దు, మూడో ఫోర్స్ ఇది. దీనికి చంద్రబాబు పవన్కి హైలైట్గా బ్రహ్మాండమైన వే దొరికేది. అది చెడగొట్టుకున్నాడు. అతనికి నిబద్ధత లేదు, ఒక పద్ధతి లేదు, ఒక స్టడీనెస్ లేదు, అందువల్ల పోగొట్టుకున్నాడు. ఇక అతను దిగజారిపోయాడు. రోజు రోజుకి ప్రజల ముందు నిలకడలేని నాయకత్వము, నమ్మకం క్రియేట్ చేయలేని, విశ్వాసం క్రియేట్ చేయలేని రాజకీయ నాయకులు మనలేరు. అతను ఆ స్థాయికి దిగిపోయాడు. కనుక అతను ఇప్పుడైనా ఈ ఆఖరి మజిలీ అయినా, ఎలక్షన్ మజిలీ అయినా కొంచెం గౌరవంగా మాట్లాడితే, పద్ధతిగా మాట్లాడితే అతనికి మాట్లాడలేడు. ఎందుకంటే అతని దగ్గర మొదటి నుంచి ఉన్న వీక్నెస్ ఏంటంటే ఆవేశపరుడు. టక్కన ఎక్కడో ఏదో చిన్న ట్రిగ్గర్ అవుతాడు, ఆవేశపడిపోతాడు. ఏం మాట్లాడతాడో, ఎందుకు మాట్లాడతాడో, ఏమిటో నిన్నేం మాట్లాడాలో గుర్తుండదు, రేపేం మాట్లాడాలో గుర్తుండదు, ఏం మాట్లాడాలో ఏది మాట్లాడాలో కథ అది వాగేస్తాడు. అది ప్రజల్లో చిల్లరతనం అయిపోతుంది.
ఓకే.